శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మేలుకో తల్లి, ముందే చెప్తున్నా, మొదటి శ్రావణ శుక్రవారం అరచేతిలో పసుపు వేసి ఇలా చేస్తే అక్షరాల యాభై లక్షలు ఈ సందేశం పూర్తయ్యేలోపే అందుతాయి బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి శ్రావణ మాసం అయితే ఆరంభం కాబోతుంది. కనుక నేను నీకు ముందుగానే చెప్తున్నాను. ఎందుకంటే ఒక తండ్రి తన బిడ్డ యొక్క బాగోగులు చూసుకోవడం కోసం ఎంతగా ఆరాటపడతాడో అది నీకు తెలియని విషయం కూడా కాదు బిడ్డ. అదేవిధంగా నా బిడ్డ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, తన కోరుకున్న ధనం అనేది తన దగ్గర ఎల్లప్పుడూ కూడా ఉండాలనే ఉద్దేశంతోనే ముందుగానే నీకు ఈ విషయాన్ని అయితే చెప్తున్నాను. నేను చెప్పింది చెప్పినట్లుగా ఒక్కసారి చేసి చూడు తల్లి, నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులనేవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి బిడ్డ. ఈ ఒక్క శ్రావణ మాసం సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి ఇంటికి ఆహ్వానించే మాసం కనుక ఈ యొక్క మొదటి శ్రావణ శుక్రవారం నుంచి మొదలుకొని నువ్వు నాలుగు శుక్రవారాలు కూడా నేను చెప్పినట్లుగా చేసుకుంటే నీ వెంట మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది బిడ్డ. అష్టైశ్వర్యాలనేవి నీ వెంట ఎల్లప్పుడూ కూడా స్థిరనివాసం ఉంటాయి. ఇప్పటి వరకు నేను ఇబ్బంది పెడుతున్న బాధలు, దరిద్రాలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు నీకు కలిసి రాకపోవడం, ఏది అనుకున్నా కానీ ఈ మధ్య నీకు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఏం చెయ్యాలనుకున్నా కానీ నీ మనసు ఎంతో తొందర పెడుతుందో నిన్ను అంత స్పీడ్గా మళ్ళీ దాన్ని చేయలేక వెనుతిరుగుతూ ఉన్నావు. ఒకవేళ కష్టపడి చేసినా కూడా దానికి ప్రతిఫలం అనేది దక్కడం లేదు బాబా అని చెప్పి బాధపడిపోతూ ఉన్నావు బిడ్డ.
ఇక ఇంట్లో విషయానికి వస్తే ఇంట్లో ఎప్పుడు కూడా తరచుగా గొడవలు, అశాంతి, అదేవిధంగా పిల్లలకు అనారోగ్యము, పిల్లల చదువుల్లో ముందు ఉండకపోవడం, ఇలా ఏదో ఒక సమస్య అనేది నిన్ను తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సమస్య వచ్చిన తర్వాత అది చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ దాన్ని వెంటనే దూరం చేసుకున్న వారే నిజమైన అదృష్టవంతులు బిడ్డ. ఎందుకంటే ఏదైనా కానీ మొక్కలా ఉన్నప్పుడే దాన్ని తుంచకపోతే అది తిరిగి మానే మహావృక్షమై అది తన స్థావరాన్ని బలంగా ఏర్పరచుకుని నీ నుంచి ఎన్నడూ విడదీయలేని బంధాన్ని కలిగి ఉంటుంది. కనుక నీ దరిద్రాలన్నీ కూడా పోగొట్టి నీకు అదృష్టాన్ని కలిగించే మాట అనేది నేను చెప్పబోతున్నాను బిడ్డ. ఎప్పుడైనా కానీ అమ్మవారి యొక్క కరుణ, కృప, ఇంకా అష్టైశ్వర్యాలు, ఆశీర్వాదం అనేది నీకు దొరకాలంటే పసుపు అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కూడా పసుపును చూసుకుంటూ ఉంటారు. ఇంతటి అదృష్టం వచ్చే ఈ యొక్క పసుపును నువ్వు ఎంతో చక్కగా ఉపయోగించుకోగలిగితే నీకు ఎంతో సంపాదన తీసుకొచ్చి పెడుతుంది బిడ్డ. ఏం లేదు తల్లి, నువ్వు నమ్మకంతో ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడు. ఏ మనిషి అయినా కానీ తన జీవితంలో ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటున్నాడంటే దాని వెనక నరదృష్టి, నరఘోష ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇప్పటి రోజుల్లో ఎవరి యొక్క బ్రతుకులు వారు బ్రతుకుతూ ఉంటే వారిని కూడా చూడలేని పరిస్థితుల్లో, అంటే ఒకరు సంతోషంగా ఉన్నా కానీ ఆనందంగా ఉన్నా, ఒకరు ఎదుగుతూ ఉన్నా, ఒకరు ఎదుగుదలను చూసి చూడలేక ఓర్వలేక మనసులో అబ్బో వీరికేమి ఎంత చక్కగా ఉన్నారని అనుకుంటూ ఉంటారు. దాన్ని కూడా నరఘోషని అంటారు మన పెద్దలు. మన పెద్దల మాట చద్దన్న మూట అని నువ్వు వినే ఉంటావు కదా బిడ్డా. అయితే నీ యొక్క పెద్దలే ఇది వరకు నీకు చాలాసార్లు చెప్పి ఉంటారు, నరదృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని. అంతటి గట్టిగా ఉండే నల్లరాళ్ళనే పగిలించే శక్తి నరఘోషగా ఉన్నప్పుడు నువ్వు ఒక మానవుడివి, నిన్ను పాడు చేయడం కూడా వాళ్ళకి తెలియనిది కాదు. మళ్ళీ మళ్ళీ నీకు ఎందుకు ఇలా చేయమని చెప్తున్నానంటే, ఎప్పుడైనా కానీ ఒక తండ్రి కోరుకున్నది ఏంటంటే తన బిడ్డ ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి నువ్వు చెయ్యాల్సిందంతా కూడా చేస్తూ ఉండు. ఎప్పుడైతే శ్రావణ మాసం అనేది మొదలవుతుందో, ఈ యొక్క శ్రావణ మాసం మొదలైనప్పటి నుంచి కూడా నీ ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి బిడ్డ. ముఖ్యంగా నువ్వు ఆ గడపకి రాసిన అంటే మిగిలిన పసుపు ఏదైతే ఉంటుందో ఆ పసుపు ముద్దను నువ్వు అరచేతిలో వేసుకుని ఆ యొక్క పసుపు ముద్దను రెండు కూడా రెండు అరచేతుల్లో చక్కగా గోరింటాకు ఎలా అయితే పెట్టుకుంటావో అరచేయి మొత్తానికి కూడా పసుపు అయ్యేటట్టుగా పూసుకొని ఆ యొక్క అరచేతిని అంటే పసుపు ముద్దని నీ యొక్క ప్రధాన గుమ్మం యొక్క కుడి చేతి వైపు ఉన్న గోడకి ఆ అరచేతి యొక్క ముద్రలను పసుపుతో తాకించాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దాని మీద నువ్వు ఎటువంటి కుంకుమ బొట్లు పెట్టాల్సిన అవసరమే లేదు. ఈ ఒక్క అంటే రెండు అరచేతి ముద్రలను నీ యొక్క ప్రధాన గుమ్మం గోడకి ఎప్పుడు కూడా అంటే వర్షంలో కానీ లేదంటే గాలి వల్ల కానీ ఆ పసుపు ముద్రలు అనేవి పగిలిపోయి ఉన్నప్పుడు, అంటే చెరిగిపోయి ఉన్నప్పుడు అరచేతిలో ఉన్న చక్కగా మళ్ళీ పసుపుని వేసుకొని అరచేతంతా కూడా పూసుకొని ఆ యొక్క పసుపు ముద్ర అరచేతి ముద్ర పెట్టాలన్నమాట. ఈ విధంగా ఎవరింటి ప్రధాన గుమ్మం దగ్గర అంటే ఆరు బయట ప్రధాన గుమ్మము, చాలామందికి కూడా ఒక చిన్న అనుమానం కూడా రావచ్చు. ఇంటి యొక్క ప్రధాన గడప దగ్గర తలుపు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్కడ డోర్ కాదు, మీ ఇంటి యొక్క మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో ఆరు బయట మీరు అక్కడ ఒక గోడ ఉంటుంది కాబట్టి ఆ మెయిన్ గేటుకి ఒక గోడ ఉంటుంది కదా, ఆ గేటుకి మీరు ఇంట్లో నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు కుడి చేతి భాగంలో ఉన్న గోడకి మీ యొక్క అరచేతి ముద్రలను పసుపుతో వెయ్యాలని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఆ యొక్క పసుపు ముద్రలను గోడకి ఉన్నంతకాలం మీ ఇంట్లోకి ఎటువంటి నరఘోష నరదృష్టి దోషాలనేవి మీ ఇంటి గుమ్మం దగ్గర కూడా అడుగు పెట్టలేవని గుర్తుంచుకో బిడ్డ. ఈ విధంగా పసుపు ముద్రలో ఉన్న ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు అనేది ఎప్పుడు కూడా అడుగు పెట్టడానికి సందేహించదని గుర్తుంచుకో. ఆ ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఆ యొక్క పసుపు ముద్రని ఆ యొక్క పసుపు ముద్రను చూసి వెళ్ళి వచ్చినట్లయితే ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి నరదృష్టి నరఘోష ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళిపోతుందని గుర్తుంచుకో తల్లి. అంతేకాకుండా ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా దూరం అయిపోయి ఆ ఇంట్లోకి ఎప్పుడు కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇంట్లో మనిషికి నలతగా ఉన్నా కానీ, ఆరోగ్యంగా సరిగ్గా బాగోలేకుండా ఉన్నా కానీ ఇవన్నీ కూడా నరదృష్టి ప్రభావం వల్ల మాత్రమే జరుగుతాయి. ఎప్పుడైతే ఈ యొక్క ఇంటికి అరచేతి ముద్రలను పసుపుతో వేసి ఆ ముద్రలు ఉంటాయో ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడు కూడా అనారోగ్యం అనేది దరిచేరదు, ఆరోగ్యం చక్కగా ఉంటుందని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. అంతేకాకుండా ఆ ఇంట్లో ఉన్న వారికి మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా కానీ ఒకటి కలిసి రావాలంటే ముఖ్యంగా మనం చేసే పనుల మీదనే ఆధారపడి ఉంటుంది. నీకు ధనం అనేది అవసరమని నాకు బాగా తెలుసు తల్లి. నువ్వు ఎంత ధనమైతే కావాలని చెప్పి కోరుకుంటున్నావో నీకు ధనం సంపాదించే తెలివితేటలు ఉన్నాయి. కాదనను, ఇది వరకు నీకు చాలాసార్లు చెప్పాను. గుమ్మడికాయంత తెలివితేటలు ఉన్నా సరే ఆవగింజంత అదృష్టం నీ దగ్గర ఉంటేనే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. నువ్వు ఏది చెయ్యాలి అనుకున్నా కానీ అది చక్కగా నెరవేరుతుంది. ధనం అనేది నీ దగ్గర స్థిర నివాసం అనేది ఉంటుంది బిడ్డ. ఈ యొక్క ఆవగింజంత అదృష్టాన్ని నీకు తెచ్చిపెట్టి ఈ యొక్క పసుపు మార్గాన్ని నువ్వు మాత్రం తప్పకుండా ఉపయోగించుకుని చక్కటి ఐశ్వర్యవంతుడు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.